Hello everyone, welcome back to our channel Visa muchatlu. అత్తమ్మ నేను ఇద్దరం కలిసి ఇంట్లో పనులను ఎలా చేసుకుంటామో ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాము. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ నీట్గా ఉండకపోతే అసలు నాకు వంట కూడా చేయబుద్ధి కాదు. ఒక్కోసారి వంట చేస్తూనే నేనైతే స్టవ్ని క్లీన్ చేస్తాను. అలా చేతులు కాల్చుకున్న రోజులు కూడా చాలానే ఉన్నాయి. ఇక నేను ఉప్మా చేద్దామని చెప్పి స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక మా అత్తమ్మ అయితే ఇక్కడ గిన్నెలు తోముతుంది. నేను ఎంత వద్దని చెప్పినా వినకుండా గిన్నెలు అయితే తోమేస్తుంది. ఈ రోజుల్లో ఉన్న పనిని తప్పించుకొని కోడళ్లతో చేయించుకునే అత్తలు ఉన్నారు. కానీ మా అత్తమ్మ అయితే అస్సలు అలా కాదు. ఏం పని ఉన్నా సరే ఇద్దరం షేర్ చేసుకొని చేద్దామని చెప్పి హెల్ప్ చేస్తూనే ఉంటుంది. మీ అత్తమ్మలు మీతో ఎలా ఉంటారో కామెంట్ చేయండి. ఈవెన్ నా ప్రెగ్నెన్సీలో కూడా అత్తమ్మ నాకు బాగా సపోర్ట్గా ఉండేది. ఇంట్లో ఏ పని కూడా చేయించేది కాదు, అత్తమ్మే అన్ని పనులు చేసుకునేది. నిజంగా నాకు ఇలాంటి అత్తమ్మ దొరకడం చాలా లక్కీగానే ఫీల్ అవుతాను. ప్రెగ్నెన్సీలో కూడా ఎక్కువగా నేను అత్తమ్మ దగ్గరే ఉండేదాన్ని. మమ్మీ వాళ్ళ దగ్గరికి థర్డ్ మంత్లో వెళ్ళి ఫిఫ్త్ మంత్లో వచ్చేదాన్ని. నా ప్రెగ్నెన్సీలో అత్తమ్మ అన్ని పనులను చేసుకుంటూ నన్ను చూసుకుంటూ అన్నిటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండేది. ప్రెగ్నెన్సీలో ఫుడ్ సరిగ్గా తీసుకోకపోతే బేబీ హెల్దీగా ఉండదు, వెయిట్ గెయిన్ అవ్వదని చెప్పి బలవంతంగా ఫుడ్ పెట్టేవారు అత్తమ్మ. బేబీ వెయిట్ పెరగాలని చెప్పి మా అత్తమ్మ నైట్ డ్రై ఫ్రూట్స్ను కూడా నానబెట్టి మార్నింగ్ పొట్టు తీసి ఇచ్చేది. మీ ప్రెగ్నెన్సీలో మీరు ఎక్కువగా మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా, మీ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారో కామెంట్ చేయండి. మార్నింగ్ లేవగానే రోజు మా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. ఇక అత్తమ్మ అలా గిన్నెలు తోముతుండగా నేను ఇక్కడైతే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా ఉప్మా నచ్చని వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మనం ఉప్మాని డైరెక్ట్గా అలా పోయకుండా ఇలా కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వేయించుకొని చేస్తే చాలా. చిన్నప్పుడు మాకు హాస్టల్లో ఉప్మా పెట్టారంటే చాలు, అసలు ఆ టిఫిన్ దగ్గరికి కూడా వెళ్ళే వాళ్ళం కాదు. మీలో ఎంతమంది చిన్నప్పుడు హాస్టల్లో చదువుకున్నారు, అలాగే ఏ హాస్టల్లో చదువుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఈ రవ్వలో లైట్గా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ కొంచెం వేసి బాగా రోస్ట్ చేసుకొని చేస్తే ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఈ ఉప్మాని ఇష్టపడి తింటారు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.